నలభై ఏళ్లుగా ఉంటున్న నివాసం శిథిలావస్థకు చేరడంతో పాత గోడలపై స్లాబ్ వేసుకుంటుంటే నగరపాలక సంస్థ అధికారులు అడ్డుకోవడంపై రాజేంద్ర నగర్కు చెందిన కక్కల నూకరాజు, కక్కల దుర్గమ్మ వాపోయారు. సెంటు స్థలంలో రెండు కుటుంబాలు నివసిస్తున్నామని, బత్తిన సుబ్బారావు హయాంలో పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో తమకు పట్టాలు ఇచ్చారని, అప్పటి నుండి ఇదే స్థలంలో నివసిస్తున్నామని, స్లాబ్ శిథిలావస్థకు చేరి ముక్కలుగా పడిపోతుండటంతో పాత గోడలపై కొత్త స్లాబ్ వేయడానికి అప్పు తెచ్చి మెటీరియల్ తీసుకురాగా నగరపాలక సంస్థ అధికారులు అడ్డుకున్నారని తెలిపారు. అయితే తమ ఇంటి పట్టా కనపడటం లేదని ఈ విషయాన్ని స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు నక్కా చిట్టిబాబు దృష్టికి తీసుకువెళ్లగా ఆయన నగరపాలక సంస్థ అధికారులతో మాట్లాడిన వారు కనికరించడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. తాను తెలుగుదేశం పార్టీ కార్యకర్తని, తమ ప్రభుత్వంలో తనకు ఇలా జరగటం బాధ కలిగిస్తుందని కన్నీటి పర్యంతమయ్యారు. రాజమహేంద్రవరం సిటీ శాసనసభ్యులు ఆదిరెడ్డి శ్రీనివాస్ దృష్టికి తీసుకువెళ్తామని, తమకు న్యాయం చేయాలని కోరుతున్నారు.
తినండి బాబు, తినాలనే కదా మనం. అందరూ అన్నం తింటున్నారు.
గదుల్లో అన్ని పాత కోళ్ళండి.
గదిలోని పాపం.
ఈ లోపలికి వెళ్ళండి మీరు, లోపలికి. నువ్వు తాగు, నువ్వు నువ్వు లోపలికి లోపలికి.
మేము పైకి ఎత్తుకొని పడిపోతుంది కట్టుకుంటున్నామండి వాళ్ళ పైకి దాకా. ఇదండి, ఇది ఇది పాత గోడ, ఇది పాత గోడ.
అక్కడ నిలబడి గోడ చూపించు. ఎదర్రా కొంచెం ఎదర ఎదర అలా అలా చెయ్యి అలా పైకి అంతే, అలా చూపించు.
కొంచెం వెనక.
చెప్పు, ఎలాగ ఎలాగ చెప్పు, బాగా చెప్తుండు పర్లేదు.
ఏం లేదండి, మేము పడిపోతుందని అని ఇల్లు కట్టుకుంటున్నామండి. కట్టుకున్న తర్వాత మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి ప్లాను పట్టా కాగితం రకరకాలు అడుగుతున్నారండి. అడుగుతుంటే అండి మా దగ్గర ప్లాను పట్టా కాగితం మా దగ్గర ఎక్కడ ఉంటాయి అయ్యా, మేము చూస్తాము ఎక్కడ అనుకుని మా పిల్లి చూస్తే భర్త అయ్యా, మేము ఏదో ఒక అప్పులు చేసి మేము కట్టుకుంటున్నామయ్యా, దీనికోసం ప్లాన్ అంటే వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర తిరిగామయ్యా, మీరు పదే పది సార్లు వచ్చి మీరు వార్నింగ్లు ఇచ్చి చుట్టూ చాలా వచ్చి కొట్టించేస్తానని చెప్పి ఆన్లైన్లో వ్యాన్తో తెప్పించారండి. ఈ లోపల మేము చిట్టిబాబు గారికి పెద్ద పెద్దలు ఫోన్ చేయించామయ్యా. చేస్తే మీరు ఏమన్నారంటే వాళ్ళ మాట కూడా లెక్క చేస్తారు నేను సీఎం వచ్చి గీఎం వచ్చి మీ లెక్క ఉండదు, మీకు కంపల్సరీగా
సీఎం గారు వచ్చే చెప్తే మేము ఆఫ్ చేయమని మేము లెక్క ఉండదని అంటున్నారు.
అక్కడ మాట్లాడేమన్నా వదిలే.
కాగితాలు కావాలి మాకు, లేకపోతే మేము ఒప్పుకోం అంటున్నారండి. అదేటయ్యా అలా కదయ్యా బతిమాలుతామయ్యా, మేము ఏదో
కాగితాలు అయితే అండి మంటల్లో కాలిపోయినాయండి ఇల్లు కాలిపోయినప్పుడు. ఏంటి సార్ అది మాకు మాత్రం ఏ ఆధారము లేదండి ఈ ఇల్లు తప్ప. మేము అద్దింట్లో ఉండలేక ఇల్లు కట్టుకుంటున్నామండి. పడగొట్టేసి తీసుకుని మళ్ళీ అదే స్లాబ్ మీద స్లాబ్ వేసుకుంటున్నామండి.
అంతే అండి.
పాత గోడల మీదే కట్టుకుంటున్నాం సార్. దానికోసం ఎంత ఇబ్బంది పెడుతున్నాడంటే అండి ఈయన సుబ్రహ్మణ్యం గారు రోజు మమ్మల్ని హింస పెడతానే ఉన్నాడండి ఈయన.
మేము ముప్పై ఐదు సంవత్సరాలు బట్టి నుంచి ఇందులోనే ఉంటున్నాము.
ఇందులోనే ఉంటున్నామండి.
ఇక్కడ ఉంటున్నాను పెళ్ళి మా ముప్పై సంవత్సరాలు తాత ముత్తాత
ఇల్లు కాలిపోతున్నామని వెళ్ళామండి. మూడు నెలలు అవుతుందండి ఇల్లు ఇంట్లో వర్షాకాలం.
మేము నాలుగు ఇళ్ళల్లో పాసి పని చేసుకుని
మా ఇల్లు
పాసి పని చేసుకున్నామండి.
రూపాయి రూపాయి
మాకు కట్టుకునే అవకాశం ఇవ్వమని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నామండి.
ఏదో పాసి పని చేసుకునండి అద్దెలు కట్టుకుంటున్నామండి.
మేము నాలుగు ఇళ్ళల్లో పని
ఏం ఇప్పుడు చెప్పండి అన్ని వివరంగా ఏం చెప్పండి. నువ్వు చెప్పు, తర్వాత వాళ్ళు చెప్పు.
మేము ఇప్పుడు చిన్నప్పటి నుంచి ఇదే ఇంట్లో ఉంటున్నామండి. ఉన్న వాళ్ళు అడితే ఇల్లు పడిపోయి మేము బాధలు మేము ఏడుస్తున్నామండి. మున్సిపాలిటీలు వచ్చి పదే పచ్చాలు ఆపుతున్నారండి. నాకు ఆయన ఎంతమంది చెప్పినా ఆయన ఆగుతలేదండి. పట్టా కాగితాలు తెమ్మని లేకపోతే ప్లాన్ కాగితం తెమ్మంటండి. మేము ఎక్కడికి వెళ్ళి తేవాలి చెప్పండి? ఎవరి దగ్గరికి వెళ్ళి ఇదే మాట అంటున్నారండి. ప్లాన్ కాగితం ప్లాన్ కాగితం ఎవరి దగ్గరికి వెళ్ళమని చెప్ప పదే పది కొలతలు వేసి మీకు వారంటీ కాగితం పంపిస్తాం అని మన చుట్టూ శానాలు వేసుకుని వ్యాన్ మీద వచ్చి పగలగొట్టేస్తాను, గిరిగిరి కొడతానని చెప్పాను. ఈ లోపల చిట్టిబాబు గారు చెప్పిన, ఏమయ్యా పగల కొడతామంటే అయ్యం పనులు అయ్యా, ఏమనంటే వాళ్ళు మాట్లాడుకు మాట్లాడుకుంటారు వాళ్ళు ఏంటి అది లేని వాళ్ళు కదా, నాలుగు ఇళ్ళు పాత పని చేస్తున్న వాళ్ళు వాళ్ళ దగ్గర ఏంటని ఆయన కూడా చెప్పారండి. ఇలా కాదండి, ఏం చేయాలంటే వాసు గారి దగ్గరికి వెళ్దాం అనుకుంటున్నామండి, దయించి మీరే చేయాలి.
ఎన్ని గజాల స్థలం అండి ఇది?
ఇది వచ్చింది చెంటండి,
ఏంటండి,
రెండు కుటుంబాలు ఉంటున్నామండి సారు.
రెండు కుటుంబాలు ఉంటామండి మేము.
ఎన్నేళ్ళ నుంచి ఉండేవారు దీంట్లో?
మేము గతం ముప్పై
ముప్పై ఐదు చాలా బట్టి
నలభై సంవత్సరాల నుంచి ఉంటున్నానండి నేనైతే.
మా తాత ముప్పై తాత అంటే ఇది వచ్చి ఇది వచ్చింది పంతొమ్మిది వందల నలభై నా పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు నుంచి ఉంటున్నాం సార్ ఇక్కడ. అప్పుడు పట్టాకాయితీలు ఇచ్చారండి. ఎవరైనా మన ఎవరు మన బత్తిన సుబ్బారావు గారు అండి, అప్పుడు ఇచ్చారండి ఈ పట్టాలండి. మా తాతయ్య గారు, మేము చిన్నపిల్లలమండి, ఇదే ఇంట్లో ఉన్న మాకు తెలియదండి ఆ విషయం. తర్వాత మా తాతయ్య గారు ఏం చేశారంటే రెండు వేల ఒకటిలో అండి చిన్న ఏదో పెంటిల పడ డాబా వేసుకున్నారండి.
ఈయన ఈ అబ్బాయి హ్యాండిక్యాప్ అండి, నాకు భర్త లేడండి.
నేను హ్యాండిక్యాప్ అండి.
మమ్మల్ని చాలా హింస పెడుతున్నారండి, కట్టుకోకుండా మాత్రం చాలా హింస పెడుతున్నారండి.
ఒకరి దగ్గరికి వెళ్తే ఇంకొకరి దగ్గరికి వెళ్ళండి,
ఏండి
స్వామి,
ఇంకొకరి దగ్గరికి వెళ్ళండి, దగ్గరికి వెళ్ళండి
మేము
మా ఇల్లు మేము కట్టుకోవడానికి కూడా ఇంత హింస ఉంటుందని మాకు తెలియదు సారు.
అంటున్నారండి.
మేము గోడల మీద కట్టు.
మీకు న్యాయం ఏంటి?
మాకు న్యాయం జరగాలి
మాకు
మాకు న్యాయం
సార్.
న్యాయం జరగాలండి,
చేయండి, మాకు ఇల్లు కట్టుకుండేలాగా, మా స్లాబ్
మమ్మల్ని ఇల్లు కట్టుకోవడానికి
ఇల్లు కట్టుకుని న్యాయం జరగాలండి.
వేసుకుండేలాగా మాకు
మా
సహకరించాలి సార్.
న్యాయం చేయండి.
మాకు న్యాయం జరగాలి సార్. మా పట్ల పీడింపు చాలా ఉందండి.
మాకు ఇల్లు కట్టుకుని న్యాయం.
సచివాలయం పోరు మాకు చాలా ఉందండి. సుబ్రహ్మణ్యం గారు అని ఆయన
మీ పేరు చెప్పండి.
మీ పేరేంటండి?
మమ్మల్ని రోజు
నా పేరు కక్కల నూకరాజు అండి,
కక్కల నూకరాజు. మీ పేరమ్మా?
కక్కల దుర్గమ్మ అండి.
ఓకే, సరిపోద్దాం.
చెప్పండి చాలు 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 చాలు.
ఓకే అమ్మా.
కార్యకర్త అండి. ఇందులో కనీసం ముప్పై ఐదు సంవత్సరాలు ఇందులో కార్యకర్తనండి నేను, తెలుగుదేశం కార్యకర్తలో. ఈ కార్యకర్తకి కూడా నాకు న్యాయం జరుగుతలేదు సార్. ఇలాగ మాట్లాడుతుంది ఇలా అంటే నాకు అలాంటిది కార్యకర్తకు కూడా నాకు ఇలాగా ఎవరి దగ్గరికి వెళ్ళినా ఇలా మాట్లాడుతున్నారండి సార్. కలిసి తెలుగుదేశం కార్యకర్తల్లో మన నా పరిస్థితి ఏంటండి, ఏం చేయాలో అర్థమవుతలేదు సార్. నాకే ఇలా జరుగుతుంటే ఇంకొకరు కూడా అలాగే జరుగుతుందని బాగా బాధ వేస్తుంది సార్, మాకు ఏడిపోతుంది సార్ కళ్ళంటే అండి. ఏం చేయాలో తెలుస్తలేదు సార్ మాకు. దానికోసం మీరు దయించి ఏది చేస్తారని మేము అనుకుంటున్నాం. అదైనా వాసు గారైనా కొద్దిగా దయించి మా కోసం కనికరిస్తారని మేము రేపు ఆయన దగ్గరికి వెళ్దామని అనుకుంటున్నాం. వెళ్తామని గ్యారంటీ వెళ్తాం. ఆయన కూడా ఏదో మా మీద దయ చూపెడితే కనికరిస్తారని మా బాధలో అని అనుకుంటున్నాం సార్.
పని చేసుకొని బతుకుతున్నామండి. మా ఆయన చూస్తే సొట్టాడండి. నాకు ఇద్దరు పిల్లలండి. అయితే స్లాబ్ పడిపోతూ ఉంటే స్లాబ్ వేసుకుంటున్నామండి తీసి.
నీకు ఎక్కడ స్వామి నీకు వాయిస్ రికార్డ్ చేస్తున్నాను కానీ
మా ఇల్లు మేము కట్టుకోవడానికి దొంగతనంగా మేము చే చేస్తున్నాం అన్నట్టుగా వచ్చి కంప్లైంట్ వచ్చేసి మా మీద కంప్లైంట్ ఇచ్చేసారు. మీ మీద ఇల్లు పడగొట్టేస్తున్నామని సుత్తులు శానాలు తీసుకొచ్చేసి బద్దలు కొట్టేస్తున్నారండి. మా ఫోటోలు కూడా తీసేవండి, వాళ్ళ ఫోటోలు అయ్యినండి. మరేమోనండి, మమ్మల్ని ఇల్లు అయితే మటు కట్టుకొని ఇవ్వలేదండి. మాకు న్యాయం చేసి పెట్టండి. నేను నాలుగు ఇళ్ళల్లో పని చేసి పెడుతున్నానండి. ఒకళ్ళ దగ్గర నక్క చిట్టిబాబు గారి దగ్గరికి వెళ్తే వాసిరెడ్డి దగ్గరికి వెళ్ళమంటున్నారండి. వాసిరెడ్డి గారి దగ్గరికి వెళ్తే నక్క చిట్టిబాబు దగ్గరికి వెళ్ళమంటున్నారు.
ఆదిరెడ్డి బాబు, ఆదిరెడ్డి బాబు.
ఏ పార్టీ కాడికి వెళ్ళే వాళ్ళు వెళ్ళే వాళ్ళు అండి. మేము మాకు న్యాయం చేస్తారు కదండి మీరు. న్యాయం చేస్తారని కోరుతున్నామండి మేమైతేనే.
ఓకే.
అండి కార్యకర్తలండి, ఇందులో కనీసం ముప్పై ఐదు సంవత్సరాలు ఇందులో కార్యకర్తలండి నేను, తెలుగుదేశం కార్యకర్తలు.
జూమ్.
ఈ కార్యకర్తకి కూడా నాకు న్యాయం జరుగుతలేదు సార్. ఇలాగైతే మాలాటలు ఏమైపోవాలో నాకు అర్థమవుతుంది సార్. కార్యకర్తలు సార్, తెలుగుదేశం అంటే మహా పిచ్చండి ఇలా అంటే నాకు. అలాంటి కార్యకర్తకు కూడా నాకు ఇలాగా ఎవరి దగ్గరికి వెళ్ళినా ఇలా మాట్లాడుతున్నారని సార్. కానీ తెలుగు కార్యకర్తలు మన పరిస్థితి ఏంటండి, ఏం చేయాలో అర్థమవుతలేదు సార్. నాకే ఇలా జరుగుతుంటే ఇంకొకరు కూడా అలాగే జరుగుతుందని బాగా బాధ వేస్తుంది సార్. మాకు ఏడిపోతుంది సార్ కళ్ళంటే అండి. ఏం చేయాలో తెలుస్తలేదు సార్ మాకు. దానికోసం మీరు దయించి ఏది చేస్తారని మేము అనుకుంటున్నాం. అదైనా వాసు గారైనా కొద్దిగా దయించి మా కోసం కనికరిస్తారని మేము రేపు ఆయన దగ్గరికి వెళ్దామని అనుకుంటున్నాం. వెళ్తామని గ్యారంటీ వెళ్తాం. ఆయన కూడా ఏదో మా మీద దయ చూపెడితే కనికరిస్తారని మా బాధలో.